చిత్ర విచిత్ర గుప్తా అని కోపంగా అరుస్తాడు యమధర్మరాజు. ప్రభు అని ఉలిక్కి పడతాడు గుప్తా గారు. నీ అంగుళీకాన్ని నేను దొంగలించడమేంటి, ఆ బాలిక దొంగలించింది అని ఆరు గుచ్చి చెప్పగానే ఆరు వైపు పండ్లు కొరుకుతూ చూస్తూ ఉంటాడు గుప్తా. సారీ అన్నట్టు చెవు పట్టుకొని క్షమాపణ చెప్తూ ఉంటుంది ఆరు. ఇదిగో ఇకపైన జాగ్రత్తగా ఉండు, ఈ అంగుళీకంతో తను ఏదేదో చేస్తుంది అని అంటూ ఉంటాడు యమ. అలాగే ప్రభు అంటూ ఆ ఉంగరాన్ని అందుకొని వేలికి పెట్టుకుంటాడు గుప్తా. అబ్బా మంచి ఛాన్స్ మిస్ అయిపోయిందే అని ఆరు అనుకుంటూ ఉంటుంది. అయినా అంత మొద్దు నిద్రేంటి, చేతుకున్న ఉంగరాన్ని తీస్తే కూడా మెలకువ రాలేదా, ఒంటి మీద బట్టలు తీసినా కూడా నీకు స్పృహ రాదా అని తిట్టడంతో ఇంకొకసారి ఇలా జరగకుండా జాగ్రత్తగా ఉంటాను ప్రభు అని అంటుంటాడు గుప్తా గారు. ఆ బాలికని జాగ్రత్తగా చూసుకో అని అంటూ యమధర్మరాజు మరోవైపు చూడగానే అక్కడ నారాయణ నారాయణ అంటూ నారద మునీశ్వరుల వారు కనబడతారు. అమ్మో ఈయనెప్పుడొచ్చాడు అని అడుగుతుంటాడు యమధర్మరాజు. చాలాసేపు అవుతుంది వచ్చి, మీకోసమే నరకలోకమంతా తిరుగుతున్నారు అని గుప్తా గారు యమధర్మరాజుతో చెప్తుంటాడు. ఈ బాలిక గురించి ఏదైనా తెలిసిందా అని భయంగా అడుగుతుంటాడు యమ, తను చేసిన తప్పు ఎక్కడ నారదుడు తెలుసుకుంటాడో అని. అప్పుడు లేదు ప్రభు, నేనేమీ చెప్పలేదు, ఏమీ తెలియదు నారద మునీశ్వరుల వారికి అని చెప్తూ ఉంటాడు గుప్తా. ఇక యమధర్మరాజా అంటూ నారదుడు అక్కడికి వస్తాడు. మీరా ఎప్పుడొచ్చారు అని అంటూ మాట కలుపుతాడు యమధర్మరాజు. నీకోసమే నరకలోకమంతా వెతుకుతున్నాను, నువ్వేమో ఇక్కడున్నావు అని అంటూ ఉండగా కాస్త పని ఒత్తిడిలో ఉన్నా అంటాడు యమధర్మరాజు. అవును ఈ బాలికెవరు అని యమధర్మరాజుని నారదుడు అడగగానే ఆ దేవి వస్తున్నా అంటూ తప్పించుకొని పారిపోతాడు యమధర్మరాజు. దేవి పిలవలేదు కదా అని నారదుడు చిత్రగుప్తుల వారిని అడుగుతుండగా ఆ నేను వస్తున్నా అంటూ నన్ను కూడా ఎవరో పిలుస్తున్నారు అంటూ వెళ్ళిపోతాడు చిత్రగుప్తుల వారు. ఇక ఆరుని చూస్తూ ఆలోచనలో పడిపోతాడు నారదుడు. యముడు చిత్రగుప్తుల వారు కలిసి ఏదో నాటకమాడుతున్నాడు. దీన్ని చూస్తూ ఉంటే మళ్ళీ మళ్ళీ యమలోకానికి రావాల్సిన పని పడేలా ఉంది అని అనుకుని నారదుడు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చెంబ వంట చేస్తూ కూరగాయలు కట్ చేస్తూ బాగి రాథోడ్ల మాటలు వినడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక బాగి బాగా ఆలోచించి రాథోడ్తో ఇలా అంటుంటుంది, అవును తన వేలితో తన్నే కన్న పురవే.
పొడవాలి అంటూ ఉంటుంది బాగి. ఎలా అని రాథోడ్ అడుగుతూ ఉండగా వాళ్ళ మాటలని వినడానికి కిచెన్ డోర్ దగ్గరికి నిలబడి నక్కి నక్కి వింటూ ఉంటుంది చెంబా. ఆయన వచ్చినాక చెప్తా అని అంటూ ఉంటుంది బాగి. అప్పుడే మనోహరిని తీసుకొని అమర్ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరూ కలిసి రావడం చూసిన బాగి, అయ్యో మీరిద్దరూ కలిసి వస్తున్నారేంటి, ఎక్కడికి వెళ్ళారు కలిసి అని అడుగుతుండగా అమర్ కాస్త తడబడుతూనే, లేదు నేను వేరే పని మీద వెళ్ళాను, తను వేరే పని మీద వెళ్ళింది, కానీ వచ్చేటప్పుడు కలిసింది తీసుకొచ్చాను అంటూ ఉంటాడు అమర్. అవునా అని అంటూనే, అయ్యో మనోహరి గారు మీరెందుకు వెళ్ళారండి బయటికి అని అడుగుతూ ఉంటుంది బాగి. కోపంగా చూస్తుంది మను. చిన్న పనుంటే వెళ్ళా అని చెప్తూ ఉంటుంది. ప్రెగ్నెంట్ అయిన నేనే ఇంత కేరింగ్గా ఉంటున్నాను, మీకు ఎవరి వల్ల థ్రెడ్ ఉంది, మీరెంత కేరింగ్గా ఉండాలి, మీరు చాలా కేరింగ్గా ఉండాలి, ఇంట్లో నుండి బయటికి వెళ్ళకూడదు అని అంటూ ఉంటుంది బాగి. మీరెంతైనా మా అక్కకి ఫ్రెండ్, నాకు అక్కలాంటి వారు, మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాకు ఉంటుంది కదా అని వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది బాగి. అమర్ కూడా అవును అన్నట్టు తల ఊపుతూ ఉంటాడు. మళ్ళీ ఆ బాగీనే ఇలా అంటుంటుంది, ఏవండి అసలు నాకు తెలిసి మనోహరి గారిని టార్గెట్ చేసింది ఆ రణ్వీర్ వైఫ్ అనుకుంటా అనగానే మనోహరి అమర్ ఇద్దరు షాక్ అవుతారు. రణ్వీర్ వైఫా, తనకేం అవసరం, అయినా కోపం ఉంటే మన మీద ఉంటుంది కానీ తన మీద ఎందుకు ఉంటుంది అని అమర్ రిటర్న్ క్వశ్చన్ వేయగా బాగి ఇలా అంటుంటుంది, అదేంటండి మనోహరి మన ఇంట్లో మనిషి కదా, అందుకనే తన మీద కూడా పగ పట్టినట్టుందండి. ఇప్పుడు మనోహరి సేఫ్గా ఉండాలి అంటే రణ్వీర్ వైఫ్ ఎవరో మీరు తెలుసుకోవాలి అని అనేస్తుంది బాగి. దాంతో బాగి ప్లాన్ అర్థమవుతుంది. చెంబా కూడా పక్క నుండి మనోహరి రణ్వీర్ వైఫ్ ఒక్కరే కదా, తన మీద తనకు థ్రెడ్ ఏంటి, తనని తాను చంపాలని ఎందుకు చూసుకుంటుంది అని ఆలోచిస్తున్న చెంబా లాస్ట్కి బాగి మాటలు విని షాక్ అవుతుంది. అవును తెలుసుకుంటాను, రణ్వీర్ వైఫ్ ఎవరో తొందరలోనే తెలుసుకుంటాను అని అంటూ ఉంటుంది అమర్. ఇక అమర్ మనోహరితో ఇంట్లోనే ఉండు, ఎక్కడికి వెళ్ళకు అంటూ బాగి నువ్వైనా చెప్పు అంటూ వెళ్ళిపోతాడు రాథోర్ని తీసుకొని అమర్. వెళ్ళిపోగానే ఏంటి నీ ఓవర్ యాక్షన్ అని మను అడుగుతుండగా, ఏంటా ఏం లేదు, ఇప్పుడు నీ పైన అటాక్ చేస్తుంది రణ్వీర్ వైఫ్ అని నేను అనుమానం వచ్చేలా చేశాను కదా, నీకోసమైనా రణ్వీర్ వైఫ్ ఎవరో ఆయన పసిగడతారు. నీకోసం బ్లాక్ మాస్క్ వేసుకొని నిన్ను చంపాలి అని ఎదురు చూస్తున్న వ్యక్తి కన్నా ముందే నువ్వే ఆయనకి దొరికిపోతావు అని అంటూ ఉంటుంది బాగి మనోహరిని వెక్కిరిస్తూ. మనోహరి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. బాగి కూడా సంతోషపడుతూ ఉంటుంది. ఇక మజ్జిగ తీసుకొని గదిలోకి వస్తుంది చెంబ. ఇదిగో మజ్జిగ అంటుండ, నాకెందుకు మజ్జిగ, నీకేమైనా పిచ్చి పట్టిందా అని అడుగుతుండగా, చాలా వేడి మీద ఉన్నావు కదా చల్లబడతావని ఇస్తున్నా అంటుంది చెంబ. నీకు కూడా నేనంటే ఎగతాళిగా ఉందా అని మను అంటూ ఉండగా, అటువంటిదేం లేదు అంటుంది చెంబ. నా కోసం నువ్వు ఒక పని చేయాలి అనగానే చెప్పు ఏంటో చేస్తా అంటుంది చెంబ. నువ్వు రణ్వీర్ దగ్గరికి వెళ్ళి నా కోసం పూజ చేయాలి, నన్ను చంపేదెవరో నువ్వు తెలుసుకోవాలి. అంతేకాదు బాగి కడుపులోని బిడ్డ ప్రమాదంలో పడ్డానికి నువ్వు పూజ చేయొచ్చు కదా అనగానే చెయ్యొచ్చు అంటుంది చెంబ. అలాగే నువ్వు వెళ్ళి నన్ను చంపాలనుకున్నది ఎవరో తెలుసుకో, బాగి బిడ్డని కూడా పూజతో చంపేయ్ అంటుంది మనోహరి. అలాగే కానీ నేను అక్కడికి వెళ్తే ఇక్కడ ఎవరు మెయింటైన్ చేస్తారు అంటుండగా అదంతా నేను చూసుకుంటాను అని మను అంటుంది. ఇక చెప్పినట్టే చెంబ మరుసటి రోజున రణ్వీర్ దగ్గరికి వెళ్ళి పూజ స్టార్ట్ చేస్తుంది. తెల్లవారగానే బాగి ఎలా ఉంటుందా అని డోర్ దగ్గర నిలబడి బాగి బెడ్రూమ్లోకి తొంగి చూస్తూ ఉంటుంది మను. ఇక చెంబా చేసిన పూజ వల్ల బాగి డిస్టర్బ్ అవుతుంది. కడుపులో బిడ్డ కదులుతూ ఉంటుంది. బాగి కలలోకి కడుపులోని బిడ్డ కదలడం, పూజ ఏవేవో కలలు వస్తూ ఉంటాయి. దిగ్గున లేచి కూర్చొని అమ్మా అని అరుస్తూ కడుపు పట్టుకుంటుంది. అప్పుడే ఫ్రెష్ అయి వచ్చిన అమర్ బాగి ఉలిక్కిపడి లేవడంతో దగ్గరికి వెళ్ళి వీపు నిమురుతూ ఏమైంది ఏమైంది అని అడుగుతుండగా ఏం కాలేదు ఏం కాలేదు అని సర్దుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది బాగి. టైం చూసి అయ్యో సిక్స్ దాటిపోయిందా, పిల్లలకి బ్రేక్ఫాస్ట్ లంచ్ ప్రిపేర్ చేయాలి, బ్యాలెన్స్ హోంవర్క్ చేయించాలి అని కంగారు పడుతూ దిగబోతూ ఉండగా ఆగు కాస్త ఆగు కూర్చో నువ్వు స్థిమితపడు అని అంటూ వెళ్ళి గ్లాస్లో వాటర్ పంపి తీసుకొస్తాడు అమర్. ఇక బాగి డిస్టర్బ్ అవ్వడం చూసిన మనోహరి చెంబా పూజ ఫలించింది అని సంతోషపడుతూ ఉంటుంది. వాటర్ తాగి నేను ఓకే అండి నేను వెళ్తాను నాకు పనుంది అని బాగి అంటుండగా ఓకేనా అంటాడు అమర్. అవును అని అంటూ కిందికి దిగి నడుస్తూ ఉండగా మనోహరికి ఒక్కసారిగా ఇంతకుముందు అమర్ పడబోసిన వాటర్ గుర్తొస్తాయి. ఇక ఆ వాటర్ పైన బాగి కాలేసి జర్రున జారుతుంది. ఇక బాగి కడుపుకి టేబుల్ గుద్దపోతూ ఉండగా తన చేతులతో బ్యాలెన్స్ చేసుకుంటుంది బాగి. ఎదురుగా ఆరు ఫోటో కనబడుతుంది. ఆరు ఏ తన కడుపులో బిడ్డ కాపాడినట్టు ఆ ఫీల్ అవుతూ ఉంటుంది ఆ బాగి. బాగి అని అరుస్తూ కింద పడకుండా వచ్చి ఆపుతాడు అమర్. ఏంటి, ఏమైంది నీకు ఈరోజు అని అడుగుతూ ఉంటాడు అమర్. ఏం లేదండి, నేను ఓకే అని అంటుండగా జాగ్రత్తగా చూసి నడవాలి కదా అని అమర్ అంటూ ఉంటాడు. ఇక బాగి కిందికి వెళ్ళిపోయి పాలు వేడి చేస్తూ ఆ కలేంటి, ఆ కడుపులో బిడ్డేంటి, ఆ పూజ ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది బాగి. ఇక రణ్వీర్కి కాల్ చేసి చెంబా పూజ స్టార్ట్ చేసిందా అని అడగ్గా నీకెలా తెలుసు అని అంటాడు రణ్వీర్. ఇక్కడ బాగి డిస్టర్బ్ అవుతుంది అని అంటూ పూజ అయిపోయాక చెప్పు అని అనగానే అయిపోయాక నీ దగ్గరికే వచ్చేస్తుంది కదా, అయినా నేను పిలిపిస్తే నీకోసం పనిచేస్తుంది, ఎవరైనా నీ తర్వాతే మనుషుల్ని వాడుకోవడంలో అని సెటరికల్గా అంటాడు రణ్వీర్. నాకు మంచి జరిగితే నీకు మంచి జరిగినట్టే అంటుంది మనోహరి. నీకు మంచి జరిగింది అంటే అది పది మందికి చెడు జరిగినట్టు అని మనసులో అనుకుంటాడు రణ్వీర్. పాలు పొంగొస్తున్న ఆలోచిస్తున్న బాగి దగ్గరికి వచ్చి స్టవ్ కట్టేసి నువ్వు రా ఫస్ట్ అంటూ బెడ్ మీదికి తీసుకెళ్ళి పిల్లో సపోర్ట్గా చేసి బాగిని కూర్చోబెడతాడు అమర్. ఇప్పుడే వస్తాను అంటూ వెళ్ళి వేడి వేడి గోరువెచ్చని పాలని తీసుకొస్తాడు అమర్. ఒక్క చుక్క కూడా వదలకుండా తాగేయాలి అని ప్రేమగా కసురుతూ ఉంటాడు అమర్. నేనేదో నైన్ మంత్స్ ప్రెగ్నెంట్ లాగా చేస్తున్నారు, ఇంత కేరింగ్ అవసరమా అని అడుగుతుంటుంది బాగి. నైన్ మంత్ అయితేంది ఏ మంత్ అయితేంది, నువ్వు ప్రెగ్నెంట్వి, నిన్ను కేరింగ్గా చూసుకోవాల్సిన బాధ్యత నాది అని ప్రేమగా చెప్తూ ఉంటాడు అమర్. బాగి అమర్లని ప్రేమ చూసి కుళ్ళుకుంటుంది మనోహరి. బాగి కడుపులోని బిడ్డ నిజంగానే ప్రమాదంలో పడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.